హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to B B R property service. మీరు చూస్తున్న ఈ మామిడి తోట నాలుగు ఎకరాల మామిడి తోట జనగాం డిస్ట్రిక్ట్ నుంచి కేవలం ఒక ఆరు కిలోమీటర్ దూరంలో, సిద్దిపేట జనగాం టు సిద్దిపేట హైవేకు కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. ఇందులో ఒక బోర్ ఉన్నది. ప్రతి చెట్టుకు నీరు అందే విధ విధంగా ఇట్లా డ్రిప్ సిస్టమ్ ఉన్నది. ఇది నాలుగు మూలలు సమానంగా ప్యూర్ రెడ్ సాయిల్ బాక్స్ లాగా చాలా బాగుంది. ఇది రైతు దగ్గరే ఉంది. చాలా మంచిగా మెయింటెనెన్స్ చేస్తున్నారు ఈ తోటను. ఇది డెవలప్ చేసి ఉన్న తోట. తక్కువ ధరలో డెవలప్ అయిన తోట కావాలనుకున్న వాళ్ళకు ఇది ఛాన్స్ ప్రాపర్టీ. ఇది డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి చాలా దగ్గరలో ఉన్నది, హైవేకి దగ్గరలో.